కోసం నన్ను వంట నమస్తే గురు నమస్తే గురు త్రాస్మణి వేళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదు అలిగి బాంబాయి మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగు రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా అప్పుడే అప్పుడు అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు దమ్మ నన్ను బ్రోకరం చేస్తారు బెండకాయ సాంబార్ బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకి సేఫ్టీ మరి ముతమప్పు చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు ఏటి బాబు మిరియాలు నూరేసి ఇంగు కలిపి పెట్టేసి అదే కదా మనం వంట చేయ ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అమ్మే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతూ కాపాడుతున్నాడు అన్న ఇవాళ చేపల్స్ రెడీ అది రెడీ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోతలు రాగానే దించి లేకపోతే చేపలు గుజ్జైపోతాయి కూర్చు పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కర్ అదే మీరు భోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు బోన్ చేస్తున్నారు కదా అదే అన్నాను ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పదహారు వేల ఐదు కరెక్టే ఓసారి తప్పించుకుపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకు ఐదు వేలు వెనక్కు కోసేశారు నువ్వు కుక్కని పిలుస్తావు ఎందుకు బాధ ఎలాగ చచ్చింది కంపు కొడుతుందేంటరా నేను చెప్పిన కొట్లో తెల్లదా ముందు ఇలా చూడు ప్యాకెట్ లోనే యావత్వ శిక్ష మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి నువ్వు ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోర్స్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ చూపిస్తాడు అనేగా నేను ఏ అంతకంటే దారుణంగా ఆలోచించేవా లేదండి రమణ గారిని మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపల్ల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గనక ఇచ్చేవనుకో నీ మేటర్ వాడే ఫినిష్ చేస్తాడు అయ్యో అదే వద్దండి రమణ గారిని ఒక విషయం చెప్పాలి రే చెప్పిన విషయాన్ని చెప్పినట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తావేంటా రమణ కానీ వాళ్ళ ఇంట్లో మీట్ అయితే పోలా వెళ్ళి మీట్ అవరా రండి దొరగారు అంటూ రోడ్డు మీద నీకోసం వెయిట్ చేస్తుండ్రు అంత మంచివారా రే ఆడేమన్నా నీ గురక అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే రెండు కుక్కలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు గొర్రెలాలు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా దగ్గరే దగ్గర పట్టుకుంటారా నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు వాళ్ళు నన్ను నరికేస్తారు ఇదిగోరే నీ కొంపు బ్రాండ్ ని చెత్త చిప్స్ పట్టుకొని బయలు బుద్రా బాబు బయలుదేరదు నీకోలేదు తాగేది వెరీ గుడ్ సూపర్ ఇది ఇది మీ తుబ్బాకే సేఫ్టీ కోసం నా దగ్గర పెట్టుకున్నాను లేవగానే ఏదో టెన్షన్ కాలం లేదు లోపలికివచ్చు సార్ మీ బిల్డింగ్ సెక్యూరిటీ వీక్ ఈ బండోళ్ళంతా కొబ్బరి చెట్టు మీ బాల్కనీ దాకా ఉంది ఒక పట్టుకుని వెంటిలేటర్ ద్వారా రావచ్చు ఇట్టించే వచ్చాను సార్ ఎంతో పెద్ద బాత్రూమ్ సార్ ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు సార్ అదే మీ ఎనిమిది సార్ వచ్చుంటే మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు ఇంకేముంది రేపు బంద్ ప్రకటించి సిటీ మొత్తం శ్రద్ధాంజలి హిందీలోనూ తెలుగులోనూ పోస్టర్లు అతికించేవారు సార్ మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సెక్యూరిటీ టైట్ చేయండి లేదు మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని కానీ కుదరట్లేదు అందుకే ఇలా బాత్రూమ్ కొబ్బరి చెట్టు సారీ సార్ ఆఫీస్కి రా సార్ గుడ్ మార్నింగ్ అండి తీసుకెళ్లి పైన కూర్చోబెట్టు కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుంది ఏంట్రా బాబు అంటే తమరు మొహం అలా అలమడిపోయింది ఇప్పుడు రమణ నా పాకెట్ లో రమణ ఏమైనా గోళికాయా పాకెట్ లో జాకెట్ లో పెడడానికి నిజం చెప్పు లిఫ్ట్ గే వచ్చావా ఇప్పుడు కనుక దీన్ని చూసే ఉంటే నువ్వు గింగ్రాల్ తిరికి కంగారు ఏట్రా ఇది రెహమాన్ ఆస్కార్ అవార్డ్ తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు అది సరే దీంతో ఏం పీకుదామని రమణ గారికి చూపించబోతున్నాను సార్ స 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 ఇద్రాయి సార్ ఇద్దరు ఆ జస్ట్ ఎర్లచ్చుగా సార్ పందుల్లో కోడినే ప్రాణాలతో ఉంచుతారు సార్ పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి వండుతారు సార్ ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్ వంట చేయలేనని తెలిసిందా నన్ను పార్ట్లు పార్ట్లు చేస్తారు దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ ప్రయత్నిస్తాను నేనేమన్నా కళ్ళ గంతలు కట్టి ఉట్టుకొట్టమన్నానా ప్రయత్నించడానికి ఈ ఢిల్లీని మీరే ముంబైలో ఉంటూ ఆ పేరేంట్రా ఢిల్లీ అని నచ్చలేదంటే మార్చేద్దాం సార్ బీహార్ అస్సాం ఆఫ్ఘనిస్తాన్ కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్ కానీ ఈ గుట్టు మాత్రం బయట పెట్టగండి సార్ సరే నువ్వు ఒక పని చేయి ఇక్కడ నుంచి నడుస్తూ ఐదు కిలోమీటర్ వెళ్ళావంటే అక్కడ ఒక బాయ్ కొట్టు ఉంటుంది అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో నుంచి రైట్ కట్ చేసావనుకో అనుకో కంపు కొట్టే పందులు సందా ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు అది తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళావు అనుకో ఒక పిల్లాడు గుడి కెట్టుకుని మీటాపాన్ పాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు వీటన్నిటికి ఐదే నిమిషాలు తీసుకురావాలి సార్ సరే ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాం సార్ మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్లో తీసుకురావడానికి రెండున్నర రోజులు అవుతుంది సార్ మీరు నాతో బాగా ఎక్సకాలు ఆడుతున్నారని అర్థమైంది సార్ బిర్యానీ తిన్న నోటుతో ఎవడో జిలేబీ తిండు ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటుతో మిఠాపాన్ తినడు సార్ సరే మీ నోరు మీ ఇష్టం మీకు ఏది కావాలంటే అది ఎక్కడి నుంచి వెళ్ళొస్తాను సార్ సార్ ఇలాంటి అధవేశాలు చాలా కదా సార్ మర్చిపోయింది ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తాను సార్ చెప్పు నాది చాలా చిన్న ప్రపంచం నాకంటూ ఎవ్వరూ లేరు తనని నేను కలిసేంతవరకు తను వచ్చాకే నా జీవితం అందంగా మారింది నీ ఒక్కో పంచులు నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్న దీసిగా గెలుస్తావు తర్వాత ఏముంది కామన్ వెల్త్ ఏషియన్ గేమ్స్ ఒలింపిక్స్ మైక్ మైక్ అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి అందులో నాకు డౌట్ లేదు కానీ ఇంకో డౌట్ ఉంది ఏంటి డౌట్ నాకు తెలియకుండా ఎవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నా హనుమంతు లాంటివారు మీ బలం మీకే తెలీదు అది ఇప్పుడు చెప్పకమ్మా మర్చిపోకుండా చెప్పు ఇతనే మైకు నా గురువు నేర్పించింది నేనేనని చెప్పు ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను బాయ్ మంజు థ్యాంక్ యూ ఎక్కడ ఉన్నారా నేను ఇంట్లో ఉన్నాను గురు బయకుండా ఏం చేస్తున్నారా అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరీ మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరీ బాక్స్ వచ్చారు వచ్చేస్తాను టెన్షన్ నాకు

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినియేచర్ అంటే ఏంటో తెలియదా నీకు చూడండి మీ సోదినే టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినియేచర్ గురించి హౌ డే యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఒక ఆర్కిటెక్ట్ ఈ రోజు మార్క్ బిల్డర్స్ నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా పాడు చేసావే హలో హలో ఊరుకోండి అయ్యో నా పరువు పోతుందండి నా తప్పేనండి కండి మీరు మార్క్ కంపెనీలోనే ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి మంజు లేదు నాకు భయంగా ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ okay oh my god yes ano correct time tu sara somra ela undi ayyo car parking first floor lo undi ayyo kitchen maar pandendi oh my god ayyo anni tup tup go this is not my place

నగర్ నగర్ అది బేస్ సార్ సార్ ఈ మోడల్ హౌస్ ఆ వర్షం ఏడు అడుగులు దాకా నీళ్లు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీకి వెళ్లాల్సిందే లేదా నీళ్ళు ఇంకపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలీగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా లో అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతా ఉండబోయేళ్ళు మరి అది స్పెషల్ గాను సెక్యూర్ గాను ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం గురు నేను ఎందుకు హే నీ ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగ్ వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలనేది నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కల దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ వస్తుంది తెలియక కుద్దేశాను సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్ లోన్స్ తీసేసారు సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇక సారీలు ఎందుకు అంతా అయిపోయింది నో ప్రాబ్లమ్స్ కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది రా వెళ్దా సెలెక్షన్ ఓ ఛాన్సే లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వని అనిపించింది కానీ మ్యాజికల్ గా సెలెక్ట్ అయ్యాను అట్లీస్ట్ లెట్స్ స్ట్రై నాకోసం రా

నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదు చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ ని రేపు వచ్చి నన్ను ఆఫీస్ లో కలవ మంచి మార్నింగ్ మేడం హాయ్ మేడం ఐ మంజన ఈ సారి మీ కలర్ కి అదిరిపోయింది మేడం మీకు ఏం కావాలి ఆ సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాం ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నే నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటో మా అర్థం లేకుండా మాట్లాడుతున్నాం రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నించుంటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి మిరడంలో తప్పలేదు మ్యామ్ ఏ యామ్ ఏంటమేజ్ లే తనకు ఏమైనా లేమ్ నేను మీ కోతుల్ని అయితే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున మిషన్ స్పాయిల్ అవ్వకూడదు జీవితాల్తో ఫీల్ అవుతాను ప్లీజ్ మ్యామ్